Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. నేడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని లోని కలెక్టర్ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. భూపాలపల్లి నియోజకవర్గ MLA గండ్ర సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక సభకు వచ్చిన MLA గండ్ర సత్యనారాయణ గారితో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా తయారు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని ఆయన వివరించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు చాలా ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతూ ఉంది. మహిళలు ఈ రాష్ట్రంలో, దేశంలో సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతో ఈరోజు కోటి మందిని కోటీశ్వరులను చేయాలని, నిరుద్యోగ యువతకు కూడా సుమారు 58,700 ఉద్యోగాలు ఇస్తూ నియామక పత్రాలలో ఒక 30-40% మహిళలే ఆ 57,800 ఉద్యోగాలలో నియామక పత్రాలు తీసుకోవడం జరిగింది. మనం 14,800 పోస్టులు అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ అతి త్వరలో నోటిఫికేషన్ ఇచ్చి కూడా నింపుకోబోతున్నాం. కనుక ఈరోజు మహిళా సోదరిమణులు ఆర్థికంగా ఎదగాలని, కోటి మందిని కోటీశ్వరులను చేయాలనేటువంటి దృఢ సంకల్పం గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవము 8వ తారీఖు నుంచి నెలాఖరు వరకు చేసుకోవచ్చనే సందర్భంలో మనం 8వ తారీఖు నుంచి 12వ తారీఖు నుంచి అసెంబ్లీ ఉండడం వల్ల మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కనుక మనము సోదరిమణులు ఒకటి ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో మహిళలకు ఈరోజు డ్వాక్రా గ్రూపులకు నేను మొన్న ఒకటే చెప్పా, మన ఆర్డీఓ గారికి, మా ఎంఆర్ఓకి చెప్పా, నేషనల్ హైవే మీద 2 ఎకరాలు ఉంది, మహిళా సంఘాలకు 2 ఎకరాలు పెట్రోల్ బంక్ కేటాయించండి, మనం పెట్రోల్ బంక్ ఇద్దామని చెప్పారు. మనం ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా పెట్రోల్ బంకులు ఇవ్వడం, మన ఇండస్ట్రియల్ పార్కు 60 ఎకరాలు ఉంది, ఆ 60 ఎకరాలలో ఒక 5% ప్రభుత్వము రిజర్వేషన్ కూడా ఇచ్చారు. మీకు ఇచ్చి ఆడ ఇండస్ట్రియల్లో మిర్చి నుంచి ఆయిల్ తీసే ఇండస్ట్రీ కానీ, అదేవిధంగా బ్రిక్ ఇండస్ట్రీ కానీ, ఇంకా లేకపోతే రైస్ మిల్ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, రకరకాల వ్యాపారం చేసుకునే కొరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్స్ కూడా ఇండస్ట్రీలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, అనేక రంగాలలో కూడా మీకు రిజర్వేషన్ కల్పించి మహిళలకు ప్రోత్సాహాన్ని అందించే ఈ ప్రభుత్వానికి మహిళా సోదరిమణులు సంతోషంగా ఉంటే మన ప్రభుత్వం కూడా, ఈ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటదనే ఆలోచనతోని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక రాణి రుద్రమాదేవిని, ఒక సమ్మక్క సారలక్కను అదేవిధంగా ఉదాహరణ తీసుకొని అవినీతి లేని పాలనను, నిజాయితీగా పరిపాలనను అందించే విధంగా మహిళా సోదరిమణి మగవాళ్ళ కంటే మేమేం తక్కువగానే విధంగా పోరాటంలో మనము ఈరోజు రాణి రుద్రమాదేవిని, సమ్మక్క సారలక్కనము ఒక వీర వనిత లెక్క మనను ఆచరణలో తీసుకొని మనము ముందుకు సాగవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉదాహరణకు తీసుకోండి. ఈరోజు వరంగల్ కలెక్టర్, హన్మకొండ కలెక్టర్ ఇద్దరు కూడా మహిళా సోదరిమణులే. వరంగల్ కమిషనర్ కూడా మహిళా సోదరిమణే. ఇక్కడ మన అడిషనల్ కలెక్టర్ కూడా మహిళా సోదరిమణే. ఈడిఎస్సి కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ మహిళా సోదరిమణులే. ఇక్కడ ఇదే విధంగా ఉమెన్ వెల్ ఆఫీసర్ గా ఎవరు రావాలంటే ఆమెకే ఇవ్వండి సిడిపిఓగా ఇన్ఛార్జ్ గాని నేను ఈరోజు కలెక్టర్ కూడా చెప్పి ఆమెకి ఇన్ఛార్జ్గా ఇచ్చాం. నేను కూడా పొలిటికల్ గా ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఒక మహిళా సోదరి మణిని గుమ్మడి శ్రీదేవిగా పెట్టాం. ఈరోజు మనము సబ్ ఇన్స్పెక్టర్లుగా మహిళా సోదరిమణులు ఉన్నారు. ఐపీఎస్లుగా, ఐఏఎస్లుగా కూడా ఈరోజు గ్రూప్ 1, 2, 3, 4 లో కూడా మహిళలు చాలా మంది ఉద్యోగాలలో రాణిస్తున్నారు. కనుక మనం ఈ రోజు ఎదుగుదలలో మహిళా సోదరిమణులు ఉండాలని, దాని ప్రభుత్వం చేయూతగా మీకు అండగా అందిస్తుందని మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, మనకు ఇచ్చినటువంటి అవకాశం, అంగన్వాడీ టీచర్గా మీరు నియామకమయ్యారు, మీరు సూపర్వైజర్లుగా ప్రమోట్ అవుతారు, సూపర్వైజర్లు సిడిపిఓలుగా అవుతారు, సిడిపిఓలు మీరు ఉమెన్ వెల్ఫేర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లుగా కూడా ఎదుగుతారు. ఒక ఈరోజు ఎస్ఐ ఉన్న అధికారి ఎస్పీ దాకా పోతున్నాడు, ఒక తహసీల్దార్ కలెక్టర్గా ఎదుగుతున్నాడు. మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని నిజాయితీగా మనం గ్రామం ఏదైతే ఉద్యోగం చేస్తున్నామో పరిపాలన నిజాయితీగా అందించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ వృత్తిని లో మనం సక్సెస్ఫుల్ గా ఈ అమ్మాయి బేష్ అనే అనిపించుకునే విధంగా, ఆ గ్రామం నుంచి మా ప్రజల మన్ననలు పొందే విధంగా, ప్రజల హృదయాల్లో ఉండే విధంగా ఆ అధికారి ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నేను ఒకటే కోరా, నేను ఒక గ్రామ సర్పంచ్ నుంచి, జెడ్పీటీసీ నుంచి 3 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి మూడోసారి గెలిచాను. గెలిచినాక నాది ఒకటే పట్టు, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాలని, ఈ నియోజకవర్గంలో అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని, అవినీతి లేని పాలనను అందించాలని. ఈరోజు ఇక్కడ చిన్న ఓటర్, ఒక ఓటర్, మామూలు ఓటరు ఏ సమస్య అయితే చెప్పుకుంటాడో, నాతో అయితే నాతో, కలెక్టర్తో అయితే కలెక్టరు, మంత్రితో అయితే మంత్రి, ముఖ్యమంత్రితోనైనా ప్రభుత్వంతో కొట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేయడంలో మీరు నాకు ఓటేశారు. అదే నేను మీ సేవకుడిగా పనిచేసేటువంటి ఆలోచనతో నేను ముందుకెళ్తున్నాను. మీ అందరి సహకారం, ఉద్యోగస్తుల సహకారం, ఈ రోజు అందరి సహకారం ఉంటేనే మన నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం అభివృద్ధి పథములో ముందుకు సాగే దిశలో ఉంటదని, దానికి ఆ సహకారం ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యునిగా నా వంతు సహకారము, నిజాయితీగా ఉన్నటువంటి అధికారులకు మరి ఏ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఏ ఉద్యోగస్తునికైనా ఈ ప్రభుత్వ సహకారం అందిస్తుంది, మీకు ప్రోత్సాహాన్ని అందిస్తుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మంచిగా పనిచేసే అధికారిని అందరం ఎక్కించుకుంటాం. ఈ ప్రభుత్వం భుజాల మీద మోస్తుంది. ఇంకా అడిషనల్ గా కూడా అవకాశాలు ఇచ్చి మీకు ముందుకు మరి పోయే దిశలో ఈ ప్రభుత్వం సహకరిస్తుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు అంగన్వాడీ టీచర్లు కానీ, ఏఈలుగా కానీ, డిఈలుగా కానీ, కమిషనర్లుగా కానీ, అడిషనల్ కలెక్టర్లుగా కానీ, జిల్లా అధికారులు ఉన్నటువంటి మహిళా సోదరిమణులు ఒక ఆదర్శవంతమైనటువంటి మరి అధికారులుగా మీరు పనిచేస్తున్నారు. ఇంకా పనిచేసి ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందే విధంగా మా సోదరిమణులు ఉండాలని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళా సోదరిమణులు ఇంకా ఎదిగే దశలో ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ప్రతి ఒక్క వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి ఉద్యోగస్తులు, మహిళా సోదరిమణులు, మరి అదే విధంగా జిల్లా అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మరి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.